హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మునగాకు కారపొడి చేస్తున్నానండి. ఇది మునగాకు. దీనిలో కావాల్సిన పదార్థాలన్నీ చెప్తానండి. ఇది పచ్చిశనగపప్పు, ఇది సాయమినపప్పు, వేరుశనగ గుళ్ళు, నువ్వులు, ధనియాలు, ఎండు కొబ్బరి. దీన్ని మనం మిక్సీ అయినా పట్టుకోవాలి, లేదంటే తురుముకోవాలి. ఇవి ఎండుమిరపకాయలు. ఇందులోకి కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు. మునగాకు కారంలోకి అన్నీ వేయించుకున్నాను. ఒక్కొక్కటి వేయించి పక్కన పెట్టి అన్నీ మిక్సీ వేసానండి. ఇది ఎండుమిరపకాయను, సాయి మినప్పప్పు, పచ్చిశనగపప్పు అన్నీ కలిపి మిక్సీ వేసింది. దీంట్లో ధనియాల పొడి కూడా మిక్సీ వేసి పెట్టుకున్నాను. ధనియాలు, వేరుశనగకాయ గుళ్ళు వేయించి మిక్సీ పట్టానండి. నువ్వులు కూడా, తెల్ల నువ్వులు కూడా వేయించుకొని, ఇవన్నీ వేయించుకునేటప్పుడు సన్న మెంట మీద పెట్టుకొని వేయించాలండి. ఇనప బాండీలో వేయించుకుంటే చాలా బాగుంటుంది. నెమ్మదిగా వేగుతూ లోపల బయట అంతా వేగి బాగా రుచి వస్తుందండి. ఇందులోకి కొబ్బరి, ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసి కలుపుతున్నాను. ఇంకా మునగాకు కూడా కొద్దిగా నూనె వేసి వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు మునగాకు కూడా వేయించి అది కూడా మిక్సీ పట్టేశాను. వెల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేసుకున్నాం ఇందులో. ఇవన్నీ ఇప్పుడు కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ తిప్పి తీసుకోవడమేనండి. మునగాకు కారం అండి. అన్ని రకాలు మిక్సీ పట్టిన తర్వాత కలుపుకుంటే ఈ విధంగా వచ్చిందండి. అద్భుతమైన మునగాకు కారపొడి తయారైపోయిందండి. ఇది కూడా నెల రోజులు యువతలు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలలు ఉంటుందండి. మునగాకుతో మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. అద్భుతమైన మునగాకు కదండి. ఇందులో ఏ, సి, ఈ, కే ఖనిజాలు ఉన్నాయండి. ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయటండి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. విటమిన్ సి కూడా ఉంటుంది. దీనివల్ల మనకి జుట్టుకు కూడా మంచి ఆరోగ్యం అండి ఇది. మన శరీరంలో ఎక్కడైనా వాపు ఉందనుకోండి, దాన్ని తగ్గిస్తుంది. మా చిన్నప్పుడు ఎక్కడైనా వాపులుంటే మా అమ్మమ్మ వాళ్ళు ఒక గుడ్డలో ఈ మునగాకుని వేయించి దాన్ని కట్టేవాళ్ళండి కట్టు కింద. అప్పుడు ఆ వాపు తగ్గిపోయేది. గుండె ఆరోగ్యానికి కూడా బాగా మెరుగవుతుందటండి. బ్లడ్ షుగర్ని నియంత్రిస్తుంది. జీర్ణక్రియను కూడా బాగా మెరుగుపరుస్తుందటండి. రక్త